చెప్తాను, విశ్వాసికి అవిశ్వాసికి సవాసం వద్దు, అది మీకు మంచిది కాదు. ఎవరైనా సరే, మీ పనులు పోయిన కాడైనా సరే, ఇంటి కాడైనా సరే, వంట కాడైనా సరే, విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు లేదు. అట్టటోడు సవాసం పెడితే మీరు చెడిపోతారు. వాడిది మీకు ఎక్కిద్ది, మీది వాడికి ఎక్కదు. గుర్తుపెట్టుకోండి. అందుకే అన్నాను మొన్న, పందుల ముందు వజ్రాలు పోస్తే అవి పందులే. ఏంటంట? పందుల ముందు వజ్రాలు పోస్తే అవి పందులే. మనిషి ముందు వజ్రాలు వేస్తే ఏం చేస్తాడు? గబుక్కుని తీసుకొని దాచిపెట్టుకుంటాడు. పందులకి ఏం తెలుసయ్యా? తొక్కుంట పోతాయి. నీ కాడన్న జ్ఞానం, దేవుని మాటలు నువ్వు చెప్పేది అంతా కూడా వ్యర్థమైపోతుంది. అవిశ్వాసికి నువ్వు చెప్పావనుకో, వాడు ఎండో మూర్ఖుడు. అర్థమైందా? పంది ఏ విధంగా తొక్కుంటూ వెళ్ళిపోద్దో ఆ విధంగా తొక్కుంటూ వెళ్ళిపోతాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు సమర్పించినటువంటి ఈ కుమారుడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఏమయ్యాడు తెలుసా?